టాప్ హీరోలు ఉన్నారు. తమ నటనతో, డ్యాన్సులతో, డైలాగ్ డెలివరీలతో ఫ్యాన్స్కు పూనకాలు తెప్పిస్తుంటారు. అభిమానులకు ఆరాధ్య దైవాలుగా మారారు. అయితే tollywood లో ఉన్న ఆ టాప్ హీరోలకు అందమైన భార్యలు కూడా ఉన్నారు. tollywood లో ఉన్న టాప్ హీరోల భార్యలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా మా kaburle kaburlu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. tollywood అనగానే గుర్తొచ్చేది మెగాస్టార్ చిరంజీవి. ఈయన నటన అన్నా సినిమాలు అన్నా ఎంతోమందికి పిచ్చి అనే చెప్పాలి. చిరంజీవిని చూసే సినీ రంగంలోకి వచ్చిన హీరోలు, నటులు ఎందరో ఉన్నారు కూడా. మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం tollywood లో ఉన్న టాప్ హీరోల్లో తన హవా కొనసాగిస్తూ టాప్ హీరోగా ముందుకు వెళ్తున్నారు. చిరంజీవి భార్య పేరు సురేఖ. ఈమె సినిమాల్లో నటించరు, హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అయితే ఈమె tollywood ప్రముఖ కమెడియన్ అయిన అల్లు రామలింగయ్య కూతురు కావడం విశేషం. అలాగే tollywood లో నటసింహం నందమూరి బాలకృష్ణకు ఉన్న మాస్ ఇమేజ్ మామూలుది కాదు. ఈయన సినిమా అంటే జై బాలయ్య అని ఒక్కసారైనా అనాల్సిందే అనే రేంజ్లో ఉంటుంది బాలకృష్ణ అభిమానుల ఉత్సాహం. బాలకృష్ణ tollywood లో ప్రజెంట్ టాప్ హీరోగా ముందుకు వెళ్ళిపోతున్నారు. నందమూరి బాలకృష్ణ భార్య పేరు వసుంధర. ఈమె సినిమాల్లో నటించరు, హౌస్ వైఫ్గా ఉంటూ లైఫ్ని చక్కగా లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో మన్మధుడు అనే పదానికి మారుపేరు హీరో నాగార్జున పేరు ఎంతో కరెక్ట్గా సూట్ అవుతుంది. వయసు ఎంత మీద పడుతున్నా అంతే అందంగా, చలాకీగా, హుషారుగా సినిమాలు చేస్తూ tollywood లో టాప్ హీరోగా నాగార్జున దూసుకెళ్తున్నారు. అయితే నాగార్జునకు ఇద్దరు భార్యలు. నాగార్జున మొదట tollywood లో నిర్మాత అయిన దగ్గుబాటి రామానాయుడు కూతురు లక్ష్మిని వివాహం ఆడారు. అయితే కొన్ని కారణాల వల్ల వారిద్దరూ విడిపోయారు. అనంతరం నాగార్జున tollywood లో పలు సినిమాల్లో హీరోయిన్గా నటించిన హీరోయిన్ అమలను ప్రేమించారు. అలా వారిద్దరూ ప్రేమించుకోవడంతో నాగార్జున అమలను రెండో వివాహం చేసుకున్నారు. అలాగే tollywood లో విజయాలకు మారుపేరు హీరో వెంకటేష్. ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాలు చేసి ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్కు దగ్గరయ్యారు వెంకటేష్. విభిన్నమైన సినిమాలు ఎంపిక చేసుకుంటూ tollywood లో టాప్ హీరోగా కొనసాగుతున్నారు వెంకటేష్. ఆయన భార్య పేరు నీరజ. ఈమె సినిమాల్లో నటించరు, హౌస్ వైఫ్గా ఉంటూ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో మెగాస్టార్ చిరంజీవి వారసుడిగా ఎంట్రీ ఇచ్చినా కానీ తన నటనతో తనకంటూ ఓ ఇమేజ్ బ్రాండ్ సాధించిన హీరో రామ్ చరణ్ తేజ్.
తన సినిమాల ఎంపికతో నటనలో తండ్రికి తక్కువేమి కాదని చరణ్ నిరూపించుకుని tollywood లో టాప్ హీరోగా ముందుకు వెళ్తున్నారు. రామ్ చరణ్ భార్య పేరు ఉపాసన. ఈమె సినిమాల్లో నటించరు, కానీ ఈమె అపోలో హాస్పిటల్కి సంబంధించిన కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అలాగే tollywood లో మాస్ హీరో, డైలాగులు చెప్పడంలో దిట్ట అంటే ఎవరైనా మొదట చెప్పే పేరు జూనియర్ Ntr దే. ఈయన సినిమా వస్తుందంటేనే ఫ్యాన్స్ పండగ చేసుకుంటారు. తన డ్యాన్సులు, మాసివ్ సినిమాలతో tollywood లో జూనియర్ Ntr టాప్ హీరోగా చక్రం తిప్పుతున్నారు. ఈయన భార్య పేరు లక్ష్మీ ప్రణతి. ఈమె సినిమాల్లో నటించరు, హౌస్ వైఫ్గా ఉంటూ లైఫ్ని లీడ్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అలాగే tollywood లో అమ్మాయిల కలల రాకుమారుడు అంటే ప్రిన్స్ మహేష్ బాబు పేరు టక్కున చెప్పవచ్చు. అందంతో, తన అభినయంతో ఇట్టే ఎంతోమందిని ఈయన ఆకట్టుకుంటారు. అలాగే గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే చిన్నపిల్లలకు మహేష్ ఉచితంగా హార్ట్ సర్జరీలు చేయిస్తూ రియల్ లైఫ్తో పాటు రియల్ లైఫ్లో కూడా రియల్ హీరోగా ఉన్నారు. అలాగే tollywood లో టాప్ హీరోగా తన పేరు మారుమోగేలా చేస్తున్నారు. మహేష్ భార్య పేరు నమ్రత. ఈమె కూడా tollywood లో హీరోయినే. tollywood తో పాటు బాలీవుడ్లో ఈమె పలు సినిమాల్లో హీరోయిన్గా నటించారు. ముఖ్యంగా tollywood లో మెగాస్టార్ చిరంజీవి నటించిన అంజీ సినిమాలో ఈమె హీరోయిన్గా మెరిశారు. మరో విశేషం ఏంటంటే తన భర్త అయిన మహేష్ బాబుతో కలిసి వంశీ అనే సినిమాలో హీరోయిన్గా నటించారు నమ్రత. ఆ సినిమా షూటింగ్ సమయంలోనే నమ్రత మహేష్ బాబు ప్రేమలో పడ్డారు. దీంతో పెద్దల అంగీకారంతో మహేష్ నమ్రత వివాహం చేసుకున్నారు. అయితే పెళ్ళి అయ్యాక నమ్రత సినిమాల్లో నటించడం మానేశారు. ప్రస్తుతం హౌస్ వైఫ్గా ఉంటూ లైఫ్ని లీడ్ చేస్తూ మహేష్కి సపోర్ట్గా ఉంటున్నారు నమ్రత. అలాగే tollywood లో స్టైల్కి ప్రతిరూపం అల్లు అర్జున్ అంటే సరిపోతుంది. మెగా కుటుంబం నుంచి వచ్చినా కానీ స్టైల్ స్టార్గా అటు నుంచి ఐకాన్ స్టార్గా ఎదిగారు అల్లు అర్జున్. పాన్ ఇండియా సినిమాలు చేస్తూ ప్రస్తుతం tollywood లో టాప్ హీరోగా స్పీడ్ మీద ఉన్నారు అల్లు అర్జున్. ఈయన భార్య పేరు స్నేహ. ఈమె సినిమాలో నటించరు. అయితే సినిమా హీరోయిన్కి ఏమాత్రం తీసిపోరు ఈమె. తన అందమైన ఫోటోలను సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు షేర్ చేస్తుంటారు స్నేహ. అయితే స్నేహ ఓ బుక్ పత్రికకు సంబంధించి ఎడిటర్గా వ్యవహరిస్తుంటారు.
అలాగే tollywood లో చాలా న్యాచురల్గా నటించే హీరో నాని. అందుకు ఈయనకు న్యాచురల్ స్టార్ అనే బిరుదు కూడా వచ్చింది. మన పక్కింటి అబ్బాయిలా ఉండడమే కాదు, ఈయన సినిమాల్లో నటించే పాత్రలు కూడా ఇలానే ఉంటాయి. అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ మొదలుపెట్టి tollywood లో ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు కూడా చేస్తూ టాప్ హీరోగా కొనసాగుతున్నారు నాని. నాని భార్య పేరు అంజనా. ఈమె సినిమాల్లో నటించరు. అయితే నాని అంజనాది లవ్ మ్యారేజ్. ఆమె విశాఖపట్నంలో రేడియో జాకీగా పనిచేసేవారు. ఆ సమయంలో హీరో నానితో ఆమెకు పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. దీంతో వారిద్దరూ పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్నారు. అంజనా ప్రస్తుతం హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తూ నానుకు సపోర్ట్గా ఉంటున్నారు. అలాగే tollywood లో ఎంతో కష్టంతో పైకొచ్చి తన మాస్ యాక్షన్తో అభిమానులతో చప్పట్లు కొట్టించిన హీరో మాస్ మహారాజా రవితేజ. ఈయన మాస్ యాక్టింగ్, డైలాగ్ డెలివరీకి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. ఈయన కూడా tollywood లో టాప్ హీరోగా పాగా వేసి తనకంటూ సపరేట్ రూట్లో ముందుకు వెళ్తున్నారు రవితేజ. రవితేజ భార్య పేరు కళ్యాణి. ఈమె సినిమాల్లో నటించరు, హౌస్ వైఫ్గా ఉంటూ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో పవర్ అంటే వెంటనే గుర్తొచ్చేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించే. ఈయన సినిమా వస్తుందంటే చాలు ఫ్యాన్స్కి పూనకాలు, అలాగే థియేటర్లకు కూడా పూనకాలు వచ్చేస్తాయి. tollywood లో ఎంతమంది హీరోలు ఉన్నా ఈ హీరో ఫ్యాన్స్ అభిమానం చూపించడంలో హద్దులు పెట్టుకోరు. tollywood లో పవన్ సత్తా చాటుతూనే మరో పక్క ఏపీ, తెలంగాణ రాజకీయాల్లో జోరుగా దూసుకెళ్తున్నారు. అయితే ఆయనకు ఏకంగా మూడు వివాహాలు జరిగాయి. పవన్ మొదట నందిని అనే ఆమెను పెళ్లి చేసుకున్నారు. కానీ వారి వైవాహిక బంధం ఎక్కువ కాలం నిలవలేకపోవడంతో విడిపోయారు. తర్వాత tollywood లో హీరోయిన్ అయిన రేణు దేశాయ్ను పవన్ ప్రేమించి ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. అయితే కొన్నేళ్ల తర్వాత పవన్కి రేణు దేశాయ్కి పొంతన కుదరకపోవడంతో ఇద్దరు చట్టబద్ధంగా విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత పవన్ రష్యా నటి అయిన అన్నా లెజోవాను మూడో వివాహం చేసుకున్నారు. అలాగే tollywood లో రౌడీ హీరోగా పేరు సాధించారు హీరో విజయ్ దేవరకొండ. నటనలో కొత్త ఒరవడిని తీసుకొచ్చిన ఈ హీరో అతి తక్కువ సమయంలోనే tollywood తో పాటు బాలీవుడ్లో కూడా మంచి పేరు సాధించారు. అలాగే tollywood లో టాప్ హీరోగా చక్రం తిప్పుతున్నారు విజయ్ దేవరకొండ. అయితే tollywood లో టాప్ హీరోయిన్ ఉన్న రష్మిక మందన విజయ్ దేవరకొండ ప్రేమలో మునిగి తేలుతున్నారని బయట పెద్ద టాక్ ఉంది. అందుకు కారణం వీరి ప్రైవేట్ ఫోటోలు సోషల్ మీడియాలో లీక్ అవ్వడమే.
అయితే తాజాగా విజయ్ దేవరకొండకు రష్మిక మందనకు ఎంగేజ్మెంట్ అయినట్టు తెలిసింది. దీనిపై పలు వార్తలు కూడా వచ్చాయి. ఈ ప్రకారం చూసుకుంటే విజయ్ దేవరకొండకు రష్మిక మందనకు భార్యాభర్తలు అవడానికి అర్హత సాధించారనే చెప్పవచ్చు. సో ఇవండి మొత్తంగా tollywood టాప్ హీరోల భార్యలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ కనుక మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి సంబంధించిన పార్ట్ టూతో త్వరలో మీ ముందుకు నేను వస్తాను. Thank you.